అభ్యుదయానికి అండగా నిలిచి నిరంతరం పరిశుభ్రతతోటి అంతరాలు ఛేదించెనురా.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలము మేము అనుకోవడం కాదు, మా హక్కులు మాకు కావాలి, అందరికీ సమాన హక్కులు రావాలి. కాబట్టి అందరూ కూడా బీసీలకు మద్దతుగా 42% రిజర్వేషన్లు ఉద్యోగాలలో, విద్యాలలో, రాజకీయంగా అన్నింటిలో కూడా మద్దతుగా ఉండాలి. ప్రతి బీసీ సోదరులు కూడా, ఎస్సీ సోదరులు, మైనార్టీ సోదరులు సంబంధ
ఖబర్దార్ బీసీ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేక శక్తులారా. We want justice. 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 ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా. We want justice. We want justice. We want justice. We want justice. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా.
జై బీసీ! మేమెంత, మేమెంత.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మోసపూరితమైన వాగ్దానాలతోటి బీసీలను నట్టేట ముంచుతా ఉన్నారు. ఈ తతంగం మనం చూస్తూ ఉన్నాం. రిజర్వేషన్ ప్రకటించమన్నోళ్ళు ఎవరు? ఎన్నికలలో వాగ్దానం ఏమన్నోళ్ళు ఎవరు? ఈరోజు జీవో తీస్తారు. ఆ తర్వాత రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా అది అమలు కావాలని చూస్తారు. ఈరోజు పోరాటం ఎవరి మీద చేస్తున్నట్టు కాంగ్రెస్ వాళ్ళు? ఇది చట్టం మీదనా లేకపోతే రాజ్యాంగం మీదనా? ఏదైతే 50% మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్గా రూలింగ్ ఉన్నాక కూడా నువ్వు మోసపూరితంగా నీ వాగ్దానాలను తప్పించుకోనికి అంత మోసపూరితంగా ఈరోజు ఇచ్చి బీసీలను నట్టేట చేసి బీసీలను అవమానపరుస్తా ఉన్నావు. మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే బీసీలను నువ్వు మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావో అది మానుకో. నువ్వు వాగ్దానాలను తప్పించుకోనికే ఈరోజు బీసీలను నట్టేట ముంచుతా ఉన్నావు.
అందుకనే ఎట్టి పరిస్థితులలో ఈ నువ్వే అన్ని చేస్తావు, మళ్ళీ నువ్వే జేఏసీ అని చెప్పి వాగ్దానాలకు దిగుతావు. అందుకనే ఎట్టి పరిస్థితులలో ఇది సహించేది లేదు. ఈ కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలకు పోరాటం చేసుకుంటా బీసీలకు న్యాయం చేసే దిశగా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని.